Praise the Lord. Good morning. బాగున్నారా? దేవుని యొక్క మహాకృపను బట్టి మరొక ఉదయాన్ని ప్రభు మనకిచ్చి ప్రతిరోజు ఆయన యొక్క వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకోవడానికి ఈ యొక్క యూట్యూబ్ ద్వారా ప్రతి వారు దేవుని మహిమపరచడానికి దేవుడిచ్చిన చక్కటి అవకాశాన్ని బట్టి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు ఆయనకు మాత్రమే చెందునుగాక. ఎందుకంటే దేవుని వాక్యం మనలను బలపరిచేది, దేవుని వాక్యం మనలను ధైర్యపరిచేది, దేవుని వాక్యం మనలను ఆదరించేది, ఆపదలో మనలను ఆదుకునేది. కాబట్టి ప్రతి ఉదయం ఆయన వాక్యాన్ని ధ్యానించడానికి, ఆయన యొక్క వాగ్దానాన్ని గుర్తు చేసుకోవడానికి ప్రభు మనకెంతో సహాయపడుతున్నారు. ఈ ఉదయం కూడా దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి శ్రేష్టమైన వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుంచి కీర్తనల గ్రంథం నూట నలభై ఐదవ అధ్యాయము పద్నాలుగవ వచనం. యెహోవా పడిపోవారినందరినీ ఉద్ధరించువాడు, కృంగిపోయిన వారినందరినీ లేవనెత్తువాడు. ఆమేన్. దేవుడంట పడిపోతున్న వారిని ఉద్ధరించే దేవుడు, కృంగిపోయిన వారిని లేవనెత్తే దేవుడు. దేవుడు ఆయన ప్రతి క్షణము, ప్రతి నిమిషము కూడా తన బిడ్డలమైన మన కొరకు ఆయన ఆలోచన చేస్తూ ఉన్నాడు. ఎక్కడ ఏ పరిస్థితుల్లో మనము నలిగిపోతున్నా, ఎక్కడ ఏ ఇరుకు ఇబ్బందులో కృంగిపోతున్నా, ఎక్కడ ఏ యొక్క అవమాన పరిస్థితుల్లో నలిగిపోతున్నా దేవుడు ఆయన మన పక్క ఆయన కన్నులు మన వైపు పెట్టి ఆయన పడిపోతున్న వారిని అందరూ ఉద్ధరించడానికి, కృంగిపోతున్న వారిని లేవనెత్తడానికి ఎల్లప్పుడూ కూడా ఆయన చేతులు చాపి మనల్ని పిలుస్తున్నాడు. ఎందుకంటే ఆయన రూపంలో చేయబడిన నీవు నేను కూడా ఆయనకు బిడ్డలము, ఆయన పిల్లలము కనుక ఆయన బిడ్డలుగా ఉన్న మనలను ఆయన మనం పడిపోతుంటే ఆయన చూస్తూ ఊరుకునే దేవుడు కాదు. కృంగిపోతున్న వేదనలో, శోధనలో, బలహీనతలో, లేకపోతే ఇరుకు ఇబ్బందుల్లో, ఆర్థిక ఇబ్బందుల్లో నలిగిపోతున్నావేమో ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. నువ్వెంత కృంగిపోతున్నా నేను నిన్ను లేవనెత్తుతాను. నీ ఆర్థిక ఇబ్బందులు నిన్ను ఎంతగా సారిపోతున్నా నీ ఆర్థిక ఇబ్బందుల్లో ప్రభు నిన్ను ఉద్ధరిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఇలా నీ పరిస్థితులు ఒకవేళ ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉండొచ్చు. ఆనాడు పేతురు భక్తుడు దేవుని కొరకు ఒక బలమైన సువార్తను ప్రకటిస్తున్నప్పుడు, దేవుని నామాన్ని బహుగా హెచ్చిస్తున్నప్పుడు, ఆనాటి అపోస్తులను బలాత్కారంగా అనేక మంది చంపుతున్న దినాల్లో పేతురు కూడా బంధించబడి చెరసాల్లో వేయబడినప్పుడు పేతురు అనుకున్నాడు, ఇక నా పని అయిపోయింది, ఇక నా పని లేదు, నేనిక ఈ చెరసాల్లోనే కృంగిపోతాను, ఈ చెరసాల్లోనే నేను మరణిస్తానని కృంగిపోయి పడున్నప్పుడు దేవుని దూత పరలోకం నుండి దిగివచ్చి పేతురుతో మాట్లాడుతుంది. పేతురు లే, నడుము కట్టుకో, ఇదిగో చెప్పులు తొడుగుకో, కర్ర చేత పట్టుకో అని పేతురును చేయి పట్టి నడిపించింది. ఆ పెర చెరసాల యొక్క బంధకాల్లోంచి దేవుని దూత విడిపించింది. అంతేకాదు, పేతురుని ఊరి గవిని వరకు తీసుకుని వచ్చి బంధకాల్లోంచి విడిపించింది. ఎందుకంటే దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, కృంగిపోయిన పేతుర్ని లేవనెత్తాడు. కృంగిపోయినటువంటి పేతురు యొక్క జీవితాన్ని మరలా దేవుడు వెన్నుతట్టాడు. కాబట్టి ఈరోజు ఉదయం నువ్వు ఏ ఆర్థిక పరిస్థితులు బట్టి కృంగిపోతున్నా, లేకపోతే నీకున్న శరీర బలహీనత బట్టి కృంగిపోతున్నా, లేకపోతే నీ జీవితంలో కొన్ని కార్యాలు జరగక కొన్ని కార్యాల కొరకు వెయిట్ చేసి చేసి ఆలస్యం అయిపోతున్న ఆ యొక్క ఆ బలహీన పరిస్థితిలో నువ్వు కృంగిపోతున్నావేమో, ప్రభు మాట్లాడుతున్నాడు, కృంగిన వారిని నేను లేవనెత్తే దేవుడును. అంతేకాదు, నేను పడిపోవారిని అందరిని ఉద్ధరించే దేవుడు. ఏ స్థితిలో పడిపోయినా, పాపపు స్థితిలో, మరణ స్థితిలో, వేదన స్థితిలో, ఏ స్థితిలో పడిపోయినా లేవనెత్తుతాను వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ఈ వాగ్దానాన్ని నమ్మండి, ఈ వాగ్దానాన్ని అనేక సార్లు వినండి, ఈ వాగ్దానం బట్టి ధైర్యం తెచ్చుకోండి. నా దేవుడు నా పక్షంగా ఉన్నాడు, నా దేవుడు నా జీవితంలో మేలు చేస్తాడు, నన్ను లేవనెత్తుతాడు, నన్ను ఉద్ధరిస్తాడు, నా జీవితంలో గొప్ప కార్యం చేస్తాడని నిరీక్షణ కలిగి, ధైర్యం కలిగి దేవుని సన్నిధిలో ఈ వాగ్దాన్ని ఎత్తిపెట్టి ప్రార్థన చేయండి. నువ్వు ఏ స్థితిలో కృంగిపోయినా, ఏ స్థితిలో పడిపోయినా ప్రభు ఈ దినం లేవనెత్తడానికి ఆయన ఈ రోజు వాగ్దానం ఇచ్చి నిన్ను బలపరుస్తున్నాడు. కాబట్టి ఈ వాగ్దానాన్ని బట్టి ప్రార్థన చేసుకుందాం. మహిమ కలిగిన దేవా, కృప కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. యెహోవా పడిపోయిన వారిని ఉద్ధరించే దేవుడు, కృంగిన వారిని లేవనెత్తుతానని వాగ్దానం చేస్తాం. ఇదిగో ప్రభా, ఈ వాగ్దానం వింటున్న వారు ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ వారు లేవనెత్తండి. ఏ యొక్క కృంగుదలలో ఉన్నప్పటికీ వారిని ప్రభా మీరు ఆదరించండి, ధైర్యపరచండి. నేనున్నానని వారి జీవితంలో ఒక నూతన కార్యము చేసే ప్రభా మీరు వారిని ఉద్ధరించమని ప్రార్థిస్తున్నాను. మేలుతో నింపండి, మహిమతో కప్పమని ప్రార్థిస్తూ ఘన కార్యాలు, ఉన్నతమైన కార్యాలు మీరే జరిగించి నీ నామాన్ని హెచ్చించుకోమని యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్.